ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ దేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 21వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ త్రయోదశి భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 21 నిమిషం అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 287. ఈరోజు 287వ రోజు 287వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 49వ రోజు 97వ పద్యాన్ని 98వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 97వ పద్యం. కూర్మావతారమై కుధరంబు క్రిందను గోర్కితో నుండవా కొమరు మిగల. కూర్మావతారమై కుధరంబు క్రిందను గోర్కితో నుండవా కొమరు మిగులా. వరహావతారమై వనభూములను జొచ్చి శిక్షింపవా హిరణ్యాక్షునపుడు నరసింహమూర్తివై నరభోజను హిరణ్యకశిపుని దృంపవా. కాంతిమీర వామన రూపమై వసుధలో బలి చక్రవర్తి నరంపవా. వైరముడిగి ఇట్టి పనులల్ల చేయగా నెవరికేని తగునే నరసింహ, నీకిది తగునుగాక. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములలో 98వ పద్యం పాడుకుని ఆనందిద్దాం. లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెంబునైతి, నా వెంబు గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపుము నళిన నేత్ర, నన్ను రక్షింపుము నళిన నేత్ర. నిన్ను నే నమ్మితి నితర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయనా. నిన్ను నే నమ్మితి నితర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయన. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే, నీ పాద కమలముల్ నిరతమేను నమ్మియున్నాను నీ పాద నళిన భక్తి వేగ దయచేసి రక్షింపు వేద వేద్యా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.